హాయ్ అండి, welcome back to my channel. నేను లావణ్య, మీరు చూస్తున్నారు yee Tharam illallu. ఇవాళ మన స్పెషల్ అయితే కోడికూర బగారా రైస్ అండి. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకోండి, తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం మసాలా వేసుకోవాలండి. అవి కొంచెం ఎచ్చబట్టిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు అయితే వేసుకొని దోరగా అయితే వేయించుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత దోరగా వేయించుకోండి. దోరగా వేగిన తర్వాత చికెన్ అయితే వేసుకోవాలండి. నాటుకోడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం నాటుకోడి అయితే వేసుకుంటున్నాం కదండి. అంతా వేసుకొని ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసి మూత అయితే పెట్టుకోవాలండి. అందులో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేసి పచ్చివాసన అంతా పోవాలి. పోయిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, మిరియాల పొడి
కలుపుకోవాలండి.
కలుపుకొని మూత అయితే పెట్టేసేయాలండి. అలాగైతే పీసెస్కి కారం అయితే బాగా పడుతుందండి. ఇదిగోండి, మూత పెట్టిన తర్వాత ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చింది కదండి. ఇప్పుడు మనం దాంట్లో చింతపండు పేస్ట్, అలాగే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ కూడా పోసుకోవాలండి. తగినన్ని నీళ్ళు పోసుకొని కొబ్బరి పొడి వేసుకొని వేసేటట్టు బాగా మిక్స్ అయితే చేయండి. మిక్స్ చేసి విజిల్ అయితే పెట్టుకోండి. మీ కోడి లేతగా ఉందా ముదురుగా ఉందా దాన్ని బట్టి చూసుకొని విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ 4 to 5 whistles అయితే ఇచ్చానండి. ఇప్పుడైతే తీసేసాం కదండి, విజిల్ తీసానండి. నాకు కొంచెం సాల్ట్ అయితే తక్కువ అనిపించింది, అందుకని మళ్ళీ సాల్ట్ వేసి ఒక విజిల్ అయితే పెట్టానండి. ఇగో మనం వేడి వేడి కోడి కూర అయితే రెడీ. ఇప్పుడు కాస్త ధనియాల పొడి వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. అటుపక్క మనం బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. అందులోనే కాస్తంత ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 1:2 రేషియోలో వాటర్ అయితే పోసుకోవాలండి. ఇదిగోండి, ఇలా పోసుకున్నాను. కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నీళ్ళు మరుగుతుండగా మనకైతే ఇక్కడ లైట్గా పొంగైతే వస్తుంది కదండి. నీళ్ళు ఇలా మరిగేటప్పుడు బియ్యం అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, బియ్యం అయితే అన్నీ యాడ్ చేసుకున్నానండి. ఒక్కసారి అయితే ఇలా కలిపేసి ఇంకా మూత పెట్టేసేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే రెడీ. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొందరికైతే ప్రమోట్ అవుతాయండి. ప్లీజ్ అండి, and subscribe to my channel.